Suman TV ప్రేక్షకులకు నమస్కారం. ఏ వ్యక్తి అయినా పుట్టుకతో నాయకుడు కాలేడు. మనసులో ఉన్న ఆలోచనలే అవి అంకురార్పణ చేస్తే నాయకుడిగా ఎదగలుగుతాడు. అయితే చాలా మందికి సమాజంలో పరిస్థితులే ఒక నాయకుడిగా ఎదగటానికి, తయారు కావటానికి రూపుదిద్దుకుంటాయి. అందులోని భాగమే ఈరోజు స్టూడియోలో మన సుమన్ టీవీ స్టూడియోలో కూర్చున్న వ్యక్తి Putta Vinod Kumar. ఎందుకంటే చాలా మందికి మనకు తెలుసు, ఏ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, మామూలు కార్పొరేషన్ ఎన్నికల్లో కావచ్చు, చివరకు పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, పోటీ చేయాలనుకునే ఔత్సాహికులు చాలా మంది ఉంటారు. కానీ ఇక్కడ Putta Vinod Kumar అనే వ్యక్తి ఒక సామాన్యుడు అంతకుముందు, కానీ ఇప్పుడు ఆయనకు ఆలోచనలు మాత్రం అనంతం. నిజానికి ప్రభుత్వాలు ఏవి కూడా సంక్షేమ పథకాలు అమలు చేయటం లేదు. ఒకవేళ చేసినా కూడా అవి ప్రజలకు అందటం లేదు. నేను గెలిస్తే మాత్రం ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అమలు పరచడానికి ప్రయత్నిస్తాను. కొన్ని అమలు పరుస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు చేరటానికి ప్రయత్నిస్తున్నాను. అసలు నా ఆలోచనలన్నీ కూడా ప్రజలకు చేరాలంటే ఒకటే మార్గం, ఎన్నికల్లో పోటీ చేయాలి, దాని ద్వారా గెలవాలని. నిజానికి అది సాధ్యపడుతుందా? గెలిస్తే వారు నిజంగా చేయగలుగుతారా? అసలు గెలవటానికి వారికి మార్గాలు ఉన్నాయా? ఇవన్నీ కూడా ఒక సామాన్యుడిగా ఉండి అసామాన్యుడిగా మారటానికి ప్రయత్నం చేస్తున్నప్పుడున్నాం. నమస్కారం వినోద్ కుమార్ గారు.
నమస్కారం అండి.
Putta Vinod Kumar గారు అసలు గ్రామం ఎక్కటి, వరంగల్ లోక్సభ నియోజకవర్గానికి పోటీ చేస్తున్నారు కాబట్టి వారి ఆలోచనలు, ఆశయాలు, వీటన్నిటికంటే ముందు వారి బయోడేటా ఒక్కసారి వారిని అడిగి తెలుసుకుందాం. మీరు ఎక్కడ జన్మించారు, మీ ఉద్దేశాలు, ఆలోచనలు, దానికంటే ముందు ఇవి చెప్పండి.
నేను వరంగల్ డిస్టిక్ హసన్పర్తి మండలం దేవనపేట కింద ఆమ్లెట్ విలేజ్ మాది. సుబ్బాయపల్లి గ్రామంలో జన్మించాను.
సార్, నేను ఇప్పుడు చెప్పినట్లుగా నిజానికి చాలా మంది పోటీ చేస్తుంటారు. మీరు అదే కోవలో నేను పోటీ చేయాలి, ఏదో ఒక నామినేషన్ వేయాలి, 10 మందితో మీ చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ బంధువులు చప్పట్లు కొట్టాలని పోటీ చేస్తున్నారా, లేదా ఒక మంచి ఆలోచనతో పోటీ చేస్తున్నారా? చెప్పండి.
మంచి ఆలోచనతో వచ్చానండి. ఎందుకంటే నాకు ఒక్కటే నా మనసులో ఒక ఆలోచన కలిగిందండి. పేదరికం నిర్మూలన, అందరికీ ఉచిత విద్య వైద్యం అందించాలి, ప్రజా సంక్షేమ పథకాలు అందరికి అందాలి అనే ఒకే ఒక ఆలోచన నా మదిలో తట్టింది. ఈ సామాన్యుడు గెలిస్తేనే సామాన్యునికి లాభం జరుగుతుంది. చాలా మంది గెలుస్తూ ఉన్నారు, కానీ కింది స్థాయి ఉన్న వాళ్లకు కొన్ని పథకాలు చేరట్లేదు. వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు, ఆఫీసుల చుట్టూ తిరగటానికి ఇబ్బంది పడతారు. వాళ్ళ బాధ అనేది నాకు తెలుసు. అందుకోసమే నేను బాధపడ్డా కాబట్టే నేను ఈరోజు నామినేషన్ వేశాను. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందండి నామినేషన్ వేసిన కానీ. నాకు ఇప్పుడు ప్రజలు ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారనే ఆలోచన కూడా నాకు చాలా నా మదిలో తట్టింది. నేను అందుకే చాలా ధైర్యంగా ఉన్నా. ప్రజలు వాళ్ళు తుది నిర్ణయం ఏం తీసుకుంటారో అది వాళ్ళ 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 ఆలోచన అంతే.
వాళ్ళకు వదిలిపెట్టాలి.
నాకు మాత్రం ఖచ్చితంగా పోటీ చేసి గెలవాలనే ఉద్దేశం ఉన్నది. నేను అందుకోసమే నామినేషన్ వేసిన.
రైట్. Putta Vinod Kumar గారు, మీరు చెప్పిన కొన్ని అంశాల్లో నాకు రెండు అంశాలు బాగా నచ్చాయి. ఒకటి, సంతోషంగా ఉందన్నారు, అంటే ఒక మంచి సంకల్పంతో చేస్తున్నారు. దానికంటే ముందు ఒక విషయం చెప్పారు మీరు, నేను చాలా ఆఫీసులకు చాలా ప్రాంతానికి వెళ్ళి ఇబ్బందులు పడ్డాను, బాధపడ్డాను, నాలాగా ఎవరు బాధపడొద్దని. నిజంగా ఆ సంఘటనలు కొన్ని మీ జీవితంలో జరిగాయా?
ఖచ్చితంగా జరిగినాయండి.
చెప్పండి.
నాకు అప్పుడు భూమి పట్టకాలేదండి. పట్టకాకపోతే చాలా మాది
ఎక్కడ మీ ప్రాంతం చెప్పండి ఒకసారి, మీ ఊరు కానీ మీ ప్రాంతం కానీ. అంటే ఈ వరంగల్ జిల్లాలోనే కదా మీరు ఓటరు?
వరంగల్ జిల్లా, మాది దేవనపేట కింద హసన్పర్తి మండలం, దేవనపేట గ్రామం కింద ఆమ్లెట్ విలేజ్ మాది, సుబ్బాయిపల్లి. మా ల్యాండ్ అప్పుడు దొరల నుండి మాకు ఇవ్వబడింది. ఇవ్వబడితే మండలం చుట్టూ తిరిగేవాడిని, మా నాన్న కూడా తిరిగేవాడు. మేము పట్టకాలేదు. చాలా సంవత్సరాలు తిరిగినాక మొన్న 2020లో మాకు పట్ట అయింది. నేను గత 10 సంవత్సరాలు నేను తిరిగినా కూడా నాకు పట్ట కాలేదు భూమి. అట్లా ఎంతో మంది ఇబ్బంది పడి ఉంటారు నాలాగా. అట్లా మళ్ళీ సంక్షేమ పథకాలు కూడా మనకు కొన్నిసార్లు మన దాకా రావు, కొంతమందికే వస్తాయి.
ఉండొచ్చు, వందల మంది ఉండొచ్చు.
అలాంటి విషయాలు అనేటివి జరగకూడదు. ఇంతకుముందు అవి జరగచ్చు, కానీ అలాంటివి ఇక ముందు జరగద్దనే ఒకే ఒక ఉద్దేశంతో నేను ఈ పార్లమెంటు, వరంగల్ పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థిగా నేను నామినేషన్ వేసినండి. నా ఆలోచన ప్రతి పేదవాడు బాగుపడాలి, ఉన్నత స్థాయికి ఎదగాలి, అదే నా ముఖ్య ఉద్దేశం అండి.
మీకు ఏ గుర్తు కేటాయించారు వినోద్ గారు?
నాకు గ్యాస్ సిలిండరు గుర్తు కేటాయించారండి.
అంటే ప్రతి వ్యక్తికి అవసరమైనది, ముఖ్యంగా మహిళలందరూ ఈజీ గుర్తుపట్టేది. ఎట్లా ప్రచారం చేస్తున్నారు గ్యాస్ సిలిండర్ ద్వారా?
ప్రచారం అంటే ఇప్పుడు
అంటే కొంతమందిని కలుస్తున్నారు కదా, కొంతమందినైనా కూడా.
మంచిగానే రెస్పాన్స్ ఇస్తున్నాను ఫ్రెండ్స్ ద్వారా. ఎందుకంటే ముందు మనకు అప్రోచ్ అయ్యేది ఫ్రెండ్సే కాబట్టి వాళ్ళే ఎంకరేజ్ చేస్తున్నారు.
అవును, ఎంకరేజ్ చేసేది కూడా వాళ్ళే.
చాలా సంతోషంగా అనిపిస్తుంది. ప్రజలలోకి వెళ్తుంది మనం ఈ విషయం అనేది ప్రజలలోకి వెళ్ళాలి. వెళ్ళి వాళ్ళు కూడా అందరూ సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేసి నన్ను గెలిపించడానికి వాళ్ళందరూ ఏకమైతే నాకు చాలా సంతోషం. అది వాళ్ళ మనసులో ఉంటే, ఆ ఆలోచన వాళ్ళ మనసులో కలిగితే అది గొప్ప విజయం అండి.
అంటే వినోద్ గారు, ఇప్పుడు మీకు విద్య, వైద్యం ఇవన్నీ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి అందియాలి, మీలాంటి వ్యక్తి ఉంటే నాలాంటి సమస్యలు ఎవరికి రావద్దు అనేది ఒక మంచి ఆలోచన వచ్చింది. ఇది రాక ముందు మీ ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ, మీ బంధువులు కానీ, ఫ్రెండ్స్ కానీ కూడా ఏమైనా ఎంకరేజ్ చేసేదా మిమ్మల్ని లీడర్షిప్ క్వాలిటీ చూసి కానీ, నువ్వైతే ఇది బాగా చేస్తావురా అనేదా?
అంటే నేను ఫ్రెండ్స్ తోటి ఉండేది, కాకపోతే రాజకీయ విషయాలు మాత్రం నేను వాళ్ళతోటి ఎప్పుడూ మాట్లాడలేదు.
తక్కువ మాట్లాడేది.
కాకపోతే గేమ్స్లల్లా ఎంకరేజ్ చేసేది, చదువుకునే కాడ.
ఏం చదువుకున్నారు మీరు అసలు?
నేను డిగ్రీ బీకామ్ కంప్యూటర్స్ చదువుకున్నానండి.
ఓ వెరీ. మరి ఎన్నికల్లో కూడా కొంచెం ఖర్చు కూడా బాగా అవుతుంది కదా, మరి ఎట్లా అనుకుంటున్నారు దీన్ని?
ఖర్చు అంటే ఇప్పుడు నేను అంత ఏమి ఖర్చు ఏం చేయనండి. నాకు ప్రజా అభిమానం ఉంటే ప్రజలతోటి నాకు గెలుపు వస్తుందండి. ప్రజలు ఓట్లేస్తేనే గెలుస్తామండి. ఈ రోజులలో అందరు మారిపోయారు, అప్పట్లెక్క లేరు. ఇప్పుడు అందరు మంచి మన తెలివి కల్లోళ్ళు అయ్యిల్లు. అంతకుముందు అమాయకంగా ఉండేటోళ్ళు కానీ ఇప్పుడు చాలా మంది తెలివి కల్లోళ్ళు అయ్యిల్లు, మంచి చెడు తెలుసుకుంటారు. ఎవరికి ఓటేయాలి ఎవరికి ఓటేయద్దు అనేది కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఖచ్చితంగా తుది నిర్ణయం తీసుకుంటారు అనే నమ్మకం నాకున్నది.
మీరు అన్నట్లు వినోద్ గారు, సెల్ ఫోనే ఇప్పుడు అరచేతిలో ప్రపంచం కాబట్టి ఇప్పుడు ఇవాళ మీరు సుమన్ టీవీకి వచ్చి ఈ ఆలోచన మీరు చెప్పినప్పుడు మేము కూడా ఎంకరేజ్ చేస్తాం. అట్లా కొన్ని వేల మంది, లక్షల మంది కూడా చూడొచ్చు. అయితే ఒక 40 మందికి పైగా వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నారు. మరి మీకంటే ఎవరైనా బెటర్ అభ్యర్థులు ఉండొచ్చు, మరి వాళ్ళకు ఓటేస్తారా లేకపోతే మీ ఆలోచనలు వాళ్ళు పంచుకుంటారా ప్రజలు? మీకు ఏమనిపిస్తుంది?
ప్రజలు ఎవరిని వాళ్ళు నిర్ణయిస్తే వాళ్ళదే తుది నిర్ణయం. నేనే కావాలని లేదు, వాళ్ళు ఎవరైతే వాళ్ళకు తెలుస్తుంది ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఎవరికి ఓటేయాలనేది ప్రజలకు ఖచ్చితంగా తెలిసి ఉంటది. మనం వాళ్ళను మనం ఇట్లా అట్లా అని మనం వాళ్ళని అనలేము, చేయలేము.
ఫోర్స్ చేయలేం, వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది.
వాళ్ళకు నాలెడ్జ్ ఉంటది, వాళ్ళు అన్ని తెలుసుకోగలుగుతారు. చాలా మంచి తెలివి కలలు మన వరంగల్ పార్లమెంటు ప్రజలు మంచి చెడులు గుర్తించగల మంచి నైపుణ్యం వాళ్ళలో ఉంది.
అయితే మిమ్మల్ని ఫస్ట్ అభినందించాలి. ఏంటంటే చాలా మంది ప్రజలకి అమాయకులనో ఏం తెలియదనో ఇంకా వెనకటైతే వాళ్ళ మీద కొన్ని అంటే కామెంట్లు కూడా చేసేది. కానీ మీరు అన్నిటికంటే ఎక్కువ ప్రజల మీదనే పెడుతున్నారు. ప్రజలు బాగా తెలియగల వాళ్ళు, వాళ్ళు ఏ నిర్ణయం అని తీసుకుంటారని ఆ విషయంలో మిమ్మల్ని బాగా అభినందించాలి. ఇంకా ఎట్లా ఎంతమందిని కలిసారు ఇప్పటి వరకు దాదాపు? మీ ఫ్రెండ్స్ని కానీ బంధువులను కానీ తెలిసిన వాళ్ళని కానీ ఎంతమంది కలుసుకోవచ్చు?
ఒక 100 మందికి కలిసిందండి. మా చుట్టాలు కూడా, మా చుట్టాలను కలిశాను.
వాళ్ళ ద్వారా ప్రచారం చేస్తున్నారు. ఇక
నేను ఇట్లా నామినేషన్ వేసిన అంటే వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు. నాకు ఆల్ the best కూడా చెప్పిళ్ళు. నా ఉద్దేశం కూడా చెప్పిన వాళ్ళకు.
రైట్, ఒక నిమిషం మళ్ళీ వెళ్దాం. విద్య, వైద్యం ఈ రెండింటి మీద మీరు బాగా ప్రియారిటీ ఇచ్చారు. అంటే చాలా మంది కూడా అదే ముఖ్యం అనుకుంటారు. ఎందుకు ఆ రెండు ముఖ్యం అనిపించింది మీకు? అంటే ఏం చేయాలని మీకు ఆలోచన?
ఉచిత విద్య వైద్యము ఎందుకంటే ఈ రోజు కొంతమంది చదువుకుంటలేరండి. మీరు బయట కొన్ని విలేజ్లల్లా వాళ్ళు 10th కాగానే బంద్ చేస్తారు. బంద్ చేసి పొలం పనులు అవి ట్రాక్టరు అవి పట్టుకొని ఇక వాళ్ళు పని చేసుకుంటారు. అంటే వాళ్ళు ఇక జాబ్ ఏం వస్తుందిలే, మేము ఇంకా ముందుకు చదివితే ఏం వస్తుందిలే అన్న ఆలోచనతోటి వాళ్ళు ఇప్పటి నుంచెల్లే పనులు చేసుకుంటారు. అట్లా చేసుకోవడం వల్ల వాళ్ళకు మంచి పెద్ద పెద్ద కంపెనీలో వాళ్ళకు జాబ్లు వస్తాయి. మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు అట్లా వాళ్ళు వెనుకకు వెళ్ళిపోతారు. వాళ్ళకి ఆపర్చునిటీ దొరుకుతుంది, ఇంకో వృత్తిలో పోతున్నారు.
అంతే, అంటే ఏది కావాలనుకుంటున్నారో అది కాకుండా ఇంకో వృత్తిలోకి పోతున్నారు, తప్పనిసరిగా
దానివల్ల వాళ్ళు కొంచెం మంచిగా సెటిల్ కాలేక వాళ్ళకు ఇక మంచి ఇక ఏదైనా మంచి భవిష్యత్తు ఉండదు.
మంచి భవిష్యత్తు ఉండదు మీ దృష్టిలో. అవును.
చాలా ఇబ్బందులు వస్తాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, కుటుంబాలలో సమస్యలు, గొడవలు. ఇక డైలీ కూలీ అంటే అది రోజువారీ కూలీ అంటే ఒక 10 రోజులు చేస్తే 20 రోజులు బ్రతకడం అంటే అది కష్టం. రోజు మనకు పని దొరకదు.
అట్లా వాళ్ళకు సమస్యలు వస్తాయి, గొడవలు వస్తాయి, చాలా ఇబ్బందులు దగ్గరుండి చూసిన సార్.
మీరు ఇవన్నీ దగ్గరుండి చూసిండ్రు ఊర్లో నుంచి. ఇక మెడికల్ సంగతి చెప్పండి, హాస్పిటల్ తప్పనిసరి అవసరమా లేకపోతే ఇవి అందించాలనే ఆలోచన ఎందుకు కలిగింది మీకు?
అంటే ఇప్పుడు మనకు ఆసుపత్రి కొన్ని దిక్కుల దూరం, మనకి ఇప్పుడు మిషన్ హాస్పిటల్ అంటే మనకి ఇక్కడ వరంగల్లో మన దగ్గర ఉన్నాయని, దూరం ఉన్న ఊర్లకు కష్టం అవుతుంది కదా, కొంతమంది చనిపోతారు కూడా అట్లా మధ్యలో సిటీకి పోయేసరికి చనిపోతారు.
అవును, సిటీకి పోయేసరికి. అవును,
అది అలా జరగకుండా కొన్ని ప్లేసులల్లో మంచిగా ఈ గర్భిణీలకు మంచిగా వాళ్ళకు ప్రసవ వేదన నుంచి తప్పించి ఇబ్బంది లేకుండా వాళ్ళకి మంచిగా జరిగేటట్టు, ప్రసవం మంచిగా జరిగేటట్టు కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేస్తానండి ప్రజలు నన్ను గెలిపిస్తే.
ఇబ్బంది లేకుండా. అవును. అయితే ఆల్రెడీ కొన్ని గవర్నమెంట్లు కూడా ఇప్పుడు కొంచెం కాలేజీలు, ఊర్లలో కొన్ని గ్రంథాలయాలు ఏర్పాటు చేయడం, గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా లాస్ట్ ఇయర్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పౌష్టికాహారం ఇచ్చేది కదా, అవి సెట్ కావటం లేదా మీరు గమనించినంత వరకు?
కొన్ని చోట్ల అవుతుంది సార్, అది అన్ని అనుకున్నంత మనకు కావట్లేదు.
అనుకున్నంత కావటం లేదు.
అట్లా అని నాకు ఇక నేను వార్తా పేపర్లలో చదివినప్పుడు ఎత్తుకపోయి మన తీసుకపోయినట్టు ఆగు వంక అడ్డం వచ్చిందని అక్కడనే వదిలేస్తే ఆమె చనిపోవటం, ఆ గర్భవతి అలా చనిపోవటం వల్ల వాళ్ళ కుటుంబంలో శోకం, ఇట్లా చాలా సమస్యలు వస్తాయండి.
అంతే కదా, కుటుంబంలో ఇబ్బంది కదా, ఇవన్నీ గమనించే మీ దగ్గర ఉండి
దగ్గరుండి చూశాను. అందుకే నాకు ఇది కరెక్ట్ కాదని దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజల వద్దకు వైద్యం పోవాలి, ప్రజల వద్దకు విద్య వాళ్ళకు అందేటట్టు, విద్య వైద్యం వాళ్ళకు దగ్గరికి కావాలి, ప్రతి పేదవాడు కూడా ఇబ్బంది పడకుండా ఉండాలనేదే నా ఉద్దేశం.
రెండే అభివృద్ధి. అవును, రైట్. నాకు వినోద్ కుమార్ గారు ఇంకొకటి, మీరు దీనికి పార్లమెంట్కి ఎందుకు పోటీ చేయాలి? ఇప్పుడు మీరు చదువుకున్న యువకులు, మీరు మంచి బీఎస్సీ బీకామ్ కంప్యూటర్ చదివారు. మరి ఇటువంటివన్నీ ఏదో గ్రామంలో ఉండి ప్రచారం చేయటం, ఒక ఆర్గనైజేషన్ పెట్టి ఆ సంస్థ తరఫున కొంతమంది తయారు చేయటం, అట్లా ఎందుకు చేయటం లేదు? ఎంపీగా ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు?
ఆర్గనైజేషన్కు సంబంధించినంత మనీ డబ్బులు నేను పెట్టి చేయలేను సార్. నేను ఒక ఎలక్షన్లో నేను గెలిస్తే ఇప్పుడు మనకు సెంట్రల్ నుంచి వెళ్ళి మనకు వచ్చే నియోజకవర్గ నిధులు మంచిగా వాళ్ళకు అందిస్తే వాళ్ళు మంచిగా అన్ని ఏర్పాటు చేసుకుంటారు, ఫెసిలిటీస్ ఉంటాయి సార్.
నియోజకవర్గ నిధులు.
ఒక్కని వల్ల చేయడం, నా సొంతగా చేయడం అంత ఈజీగా సార్.
అవును.
అందుకోసమనే
ఇప్పుడు మీతో కొంతమంది కదిలి వస్తున్నారా? మీ ఫ్రెండ్స్ కానీ దగ్గర వాళ్ళు కానీ ప్రచారంలో అక్కడికి ఇక్కడికి వెళ్ళటం?
రమ్మని పిలిస్తే ఖచ్చితంగా వస్తారు సార్. నేను ఎవరిని ఇక కొన్నిసార్లు పిలుస్తున్నా, ఎండ బాగా కొడుతుంది, మళ్ళీ ఇబ్బంది పడతారని తొందరగా వాళ్ళని ఇంటికి పంపిస్తాను సార్.
అవును. అయితే మీ ఉద్దేశం కూడా మంచిదే. ఒక టీవీ ఛానల్ ద్వారా మీ ప్రచారం, మీ ఆలోచనలు, మీ ఉద్దేశాలు ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకుపోవడం మంచిదే. చివరగా చెప్పండి, భవిష్యత్తులో అంటే ఇప్పుడు ఎంపీగా పోటీ చేయడం ద్వారా ఒకవేళ దురదృష్టవశాత్తు మీరు అనుకున్నట్లు ప్రజలకు రీచ్ కాకపోవటమో, లేకపోతే టైం సరిపోకపోవటమో, ఇంకా కొంతమంది బెటర్ అభ్యర్థులు ఉండటం వలన మీరు ఆశించినంత మీకు రిజల్ట్ రాలేదు. తర్వాత ఏం చేస్తారు? మళ్ళీ రాజకీయాల్లో ఉంటారా? మళ్ళీ ఇంకేదైనా పదవికి పోటీ చేస్తారా? మీ ఉద్దేశాలన్నీ ప్రచారం చేస్తారా? ఎట్లా వినోద్ గారు, ఎట్లా ఉంది మీ ఆలోచన?
ఓడిపోతే మళ్ళీ ఎమ్మెల్యే కన్నా మళ్ళీ వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా
ఏదో ఒక ప్రజాప్రతినిధికి అయితే మీ ఆశయాలు ప్రచారం చేస్తారు.
ప్రచారం చేసుకుంటా, నామినేషన్ వేసుకుంటూనే ఉంటా. ప్రజలు నాకు అవకాశం ఇచ్చేంత వరకు నేను ఖచ్చితంగా ట్రై చేసుకుంటా, ప్రయత్నిస్తూనే ఉంటా.
మొత్తం మీద సంకల్పం, మీ ఆశయం అయితే వదలరు.
వదలం.
రైట్. చివరిగా చెప్పండి ఒకసారి వినోద్ కుమార్ గారు, Putta Vinod Kumar గారు గ్యాస్ సిలిండర్ గుర్తును కూడా సంపాదించారు, నామినేషన్ వేశారు, ఒక మంచి ఆలోచనతోనే ముందుకొచ్చారు. వరంగల్ లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ఇన్ని పార్టీలు సభ్యులు ఉన్నారు, ఓటర్లకు ఏం చెప్తారు? మా సుమన్ టీవీ ద్వారా చెప్పండి ఒకసారి. మిమ్మల్ని ఎందుకు ఎన్నుకోవాలంటే ఏం చెప్తారో చెప్పండి.
ప్రజలందరికీ న్యాయం చేకూర్చాలని నాకు సుమన్ టీవీ నాకు మంచి అవకాశం ఇచ్చింది. ప్రజలందరూ దయచేసి నన్ను గెలిపించండి. ఖచ్చితంగా నేను మీకు న్యాయం చేస్తా. నేను అన్న మాట ఒక్కటి కూడా తప్పను. ఇక్కడ మాకు సుమన్ టీవీ ఎంతో మంచి అవకాశం. నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను సుమన్ టీవీకి. నేను మామూలు పేదవాడిని అండి, నేను సామాన్యుడిని. మీరందరు నాపై దృష్టి పెట్టండి, ఒకసారి నా గురించి ఆలోచించండి. మిమ్మల్ని ఖచ్చితంగా నేను అన్నమాట అస్సలు తప్పను. ఎందుకంటే నేను ఒక సామాన్యుణ్ణి, సామాన్యుణ్ణి గెలిపిస్తేనే ఒక సామాన్యుడు బాగుపడతాడు. అది మాత్రం మీ మనసులో ఉంచుకోండి. దయచేసి నన్ను మర్చిపోవద్దు ఈ ఎలక్షన్లో. నా గుర్తు 29వ నెంబరు గ్యాస్ సిలిండర్ గుర్తండి. ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారనే నమ్మకం నాకున్నది. మీ అందరికీ ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సుమన్ టీవీ ధన్యవాదాలు.
రైట్ రైట్.
ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఓకే వినోద్ గారు, చివరగా నేను ఏంటంటే మీరు మంచి అప్పీల్ చేశారు, మిమ్మల్ని మాత్రం మేము కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. గెలుపోటములు పక్కన పెట్టండి, ఏం జరుగుతుందో అనే తర్వాత విషయం. నేను ఓడిపోయినా ప్రజాక్షేత్రంలో ఉంటా అన్నారు. గెలవటానికి నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయన్నారు. నాకేం వనరులు లేవు, కేవలం ఫ్రెండ్స్ను బంధువులను ఆశయాలు చెప్పి మాత్రమే ప్రచారం చేస్తా అన్నారు. ఇది రాజకీయాల్లో ఒక కొత్త ఆలోచన, కొత్త ఒరవడి. ఖచ్చితంగా మీకు ఈ రోజైనా భవిష్యత్తులోనైనా ఏదో రూపంగా విజయం సాధించాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారం.
Thank you అండి.